సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. హైదరాబాద్లో వింత వ్యాధి అయితే రావడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే సో హైదరాబాద్ నగరంలో పలు చిన్న పిల్లల ఆసుపత్రులకు స్కార్లెట్ జ్వర బాధితులు తాకిడి పెరిగింది. ఒకవైపు పిల్లలకు పరీక్షలు ప్రారంభమైన సమయంలో ఆ వ్యాధి ఇబ్బంది పెడుతుంది. ఒక కార్పొరేట్ ఆసుపత్రిలో పిల్లల విభాగానికి వస్తున్న ఇరవై మంది జ్వర పీడితుల్లో పది నుంచి పన్నెండు మంది ఆ స్కార్లెట్ లక్షణాలు కనిపిస్తున్నాయి. కొందరిలో పరిస్థితి తీవ్రంగా ఉండటంతో ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. సో ఈ వ్యాధి ఇప్పటికీ ఇప్పటి అంటే ఉన్నప్పటికీ ఇటీవల కాలంలో మళ్ళీ పెరుగుతుందన్నమాట. ప్రభుత్వ ఆసుపత్రులు వస్తున్న చిన్నారుల్లో జ్వర లక్షణాలు ఎక్కువగా ఉంటున్నాయి. కొన్నిసార్లు వైరల్ లక్షణాలు కూడా భావించిన వైరల్ లక్షణాలుగా భావించిన చికిత్స తీసుకోవడం నిర్లక్ష్యం చేస్తే ఆసుపత్రిలో చేరే వరకు దారి అంటే చేరే వరకు దారి తీస్తుందని చెప్పేసి వైద్య నిపుణులు అయితే చెప్తున్నారు. లక్షణాలు కనిపించిన వెంటనే కనిపించిన వెంటనే చికిత్స అందించాలని కూడా చెప్తున్నారు. స్కార్లెట్ జ్వరం అనేది ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక బ్యాక్టీరియా వల్ల అయితే వస్తుందన్నమాట. ఈ సమస్యతో బాధపడుతున్న పిల్లలు దగ్గర దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు ఆ తుంపర్ల ద్వారా పక్కన ఉన్న పిల్లలకు కూడా అంటుకుంటుంది. ఈ తుంపర్లు పడిన చోట చేతులు పెట్టి వాటిని గొంతు, ముక్కు వద్ద తాకించినా కూడా ఇతరులకు సోకుతుంది. ఇప్పటికే నగరంలో కొన్ని ప్రైవేట్ పాఠశాలలో ఈ స్కార్లెట్ వ్యా జ్వరంపై తల్లిదండ్రులకు జాగ్రత్తలు సూచనలు అయితే ఇచ్చారు. అయినప్పటికీ కూడా అయితే వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే నూట రెండు డిగ్రీల జ్వరం ఉంటుంది, అకస్మాత్తుగా గొంతు నొప్పి వస్తుంది, తలనొప్పి, వికారం, వాంతులు ఉంటాయి, కడుపు నొప్పి ఉంటుంది, శరీరంపై దద్దుర్లు వస్తాయి, నాలుక స్ట్రాబెర్రీ రంగులోకి మారుతుంది, గొంతు నాలుకపై కూడా తెల్లని పూత వస్తుంది, టాన్సిల్స్ ఎరుపు రంగులో పెద్దవిగా కనిపిస్తాయి. సో అందువల్ల ప్రజలందరికీ ముఖ్యంగా హైదరాబాద్ నగర ప్రజలందరికీ హెచ్చరికలు జారీ చేశారు. ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండమని, ఏ చిన్న ఇటువంటి లక్షణాలు ఉన్నా వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళమని చెప్పారన్నమాట. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.